ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని అరవై తొమ్మిది డెబ్బై శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా అరవై తొమ్మిదవ శ్లోకం. గలేరే కాస్తి శ్రోగతి గమక గీతై కనిపునే వివాహ వ్యానద్ద ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం త్రయాణాం గ్రామానాం స్థితి నియమ సీమాన ఇమతే. సంగీత నిధి అయిన ఓ దేవి, నీ కంఠమందలి సాముద్రిక ప్రశస్త చిహ్నములైన మూడు గీతలు నీ వివాహ సమయమునందు నీ పతి పరమేశ్వరుని చేత కట్టబడిన మంగళసూత్రముల యొక్క సూత్రము వలె కానవస్తున్నాయి. నీవు సంగీత ప్రియురాలవగుట వలన ఆ రేఖలు సంగీతములో గాంధారాది మూడు రాగముల కలియకుండా గీసిన హద్దు వలె కానవస్తున్నాయి. లలితానామాలలో కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే నామములో పరమేశ్వరునిచే కట్టబడిన మాంగళ్య సూత్రంచే ప్రకాశించు మెడగలది అని వర్ణించబడింది. పరమశివుడు కామోజ్జీవనము సౌభాగ్యభరణమైన ఆ మాంగళ్యంను అమ్మవారి మెడలో అలంకరించినాడు. ఆ తర్వాతనే ముక్కంటి కంటి మంటలచే దగ్ధమైన కాముడు తిరిగి జీవనం పొందాడు. సృష్టికి హేతుభూతుడు కాముడే కదా. కంఠము ప్రణవోత్పత్తి స్థానము, ప్రణవము బ్రహ్మస్వరూపము, అదే విశుద్ధి చక్రస్థానము, మాంగళ్య సూత్ర స్థానము. పోతనామాత్యుని భాగవతంలో శ్రీమాత యొక్క మాంగళ్య బలాన్ని చమత్కారంగా వర్ణించారు. మింగెడువాడు విభుండని మింగెడిది గరళమనియు మేలని వ్రజకున్ మింగుమనే సర్వ మంగళమంగళ సూత్రమును నెంత వదిన నెంత మది నమ్మినదో. లోకభీకరమైన గరళమును చూసి సముద్రమదనము వేలలోకులందరూ భయపడి పలాయనం చేస్తూ పరమశివుని చెరణుజొచ్చారు. ఆ స్వామి చిరునవ్వుతో భార్య వంక చూశాడు. భయంకర విషాగ్ని కీలల నుండి లోకాలను రక్షించడమే తల్లిగా తన కర్తవ్యంగా భావించిన జగన్మాత తన మంగళసూత్ర బలాన్ని నమ్మి ఆ గరళమును మింగటానికి శివునికి అనుమతించింది. ఆ జగత్పతిత ఆ గరళమును నోటిలో వేసుకొని ప్రజలకు ప్రమాదం తప్పించడమే కాదు, తనలోనున్న లోకాలకు అపకారం జరగరాదని ఆ విషాన్ని కంఠమునందే ధరించి నిలిపాడు. కనుకనే శ్రీకంఠుడు గరళకంఠుడు అని శ్లాఘించబడ్డాడు. ఈ యంత్రాన్ని బంగారు రేకుపై వ్రాయించి పవిత్ర పూజాగృహములో ఉంచి ధూపదీపాదుల చేత పూజించి ఈ శ్లోకమును దినమునకు సహస్ర పర్యాయములు జపిస్తే సాధకుడు సిద్ధి పొందుతాడు. పూజావసానమందు ప్రతిరోజు తేనె నివేదన చెయ్యాలి. ఈ యంత్రారాధన చేసిన సాధకుడు ఒక సంపెంగి పువ్వును అభిమంత్రించి స్త్రీకి ఇస్తే ఆమె వశురాలై సాధకుని భర్తగా సేవిస్తుంది. ఏ స్త్రీని వశం చేసుకోవాలని కోరుకుంటున్నాడో ఆవాల పిండితో బొమ్మ చేసి ఎడమకాలు మొదలు తలదాకా నూట ఎనిమిది మృక్కులు చేసి నువ్వు నువ్వు కంపతో అగ్ని చేసి హోమం చెయ్యాలి. ఒక వారం రోజులు అసురీ మంత్రాన్ని జపిస్తూ హోమం చేస్తే ఎటువంటి స్త్రీ అయినను సాధకుని వశము కావాల్సిందే. ఇప్పుడు డెబ్భైవ శ్లోకం. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతస్పానాం చతుర్భిః సౌందర్యం సరసి జభవః స్తౌతి వదనైః నఖేభ్యస్యం త్రస్యన్ ప్రథమ మదనాదంధకరిపో చతుర్ణాం శీర్షానా సమభయభహస్తార్పణాధియా. ఓ దేవి, పంచముఖుడైన బ్రహ్మ పూర్వము ఒకప్పుడు శివుని పట్ల అపచారం చేయడం వల్ల కోపించి తన గోటితో ఒక తల తలను నృతించి వేశాడు. అప్పటి నుండి చతుర్ముఖుడై నాడాయన. ఆ గోళ్లను తలుచుకొని భయపడిన బ్రహ్మ నీ అభయం కోరుతూ నిన్ను నీ బాహులను అభయమిచ్చే నీ అభయహస్తములను తన నాలుగు ముఖాల చేత స్తుతిస్తున్నాడు. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అనే లలితా సహస్రనామాలలో లలితా పరమేశ్వరి భుజములు వర్ణించారు. బంగారు భుజకీర్తులు అంగదములతో శోభిల్లే భుజములు కలది దేవి. దదానము నాగవలయ కేయూరాంగద ముద్రికాహ అనగా నాగవలయములు కేయూరములు అంగదమును ముద్రిక దేవి ధరించినదని బ్రహ్మోత్తర పురాణములో వర్ణించబడినది. స్త్రీలకు ఆభరణములు శోభాయని లక్ష్యము. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని లలితానామాలలో వర్ణించినట్లు ఆ జగన్మాత నాలుగు చేతులలో నాలుగు ఆభరణములు అంగదములు కేయూరములు ధరించినది. సూక్ష్మార్థములతో బాహువులు నాలుగు ధర్మార్థ కామ మోక్షములని సాధన చతుష్టయములని జాగస్వప్న సుషుప్తి తురీయావస్థలని పలు విధముల వర్ణితములు. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి షోడశోపచారములతో నలభై ఐదు రోజులు పూజిస్తూ ఈ శ్లోకమును ప్రతిరోజు వెయ్యి సార్లు పారాయణ చెయ్యాలి. నారికేల నారికేల ఫలము తేనె ప్రతిరోజు నివేదన చెయ్యాలి. ఈ యంత్రారాధన వలన సకల పురుషులు సాధకుని వంశంలో ఉంటారు. అతని మాటకు తిరుగుండదు. దీనిని స్త్రీలు చేసే పురుషులు వశమవుతారు, పురుషులు చేస్తే స్త్రీలు వశమవుతారు. ఈ వశీకరణ యంత్రం ఉపయోగించేవారు పరస్త్రీల మీద పర పరపురుషుల మీద ప్రయోగించకూడదు. వశీకర విద్యలు పూర్వకాలంలో రాజ్యమేలాయి అనడానికి ఉదాహరణ. కొన్ని సంవత్సరాల క్రితము పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక గృహిణి తనింటికి భిక్షాటనకు వచ్చిన ఒక సాధువుని సాక్షాత్తు దైవంగా భావించి భిక్ష వేశాక తన కష్టసుఖాలు చెప్పుకుంటూ తన భర్త తనతో అన్యోన్యంగా ఉండటం లేదని తరుణోపాయం చెప్పని కోరగా ఆ ఇల్లాలి అందానికి మోహితుడైన సాధువు దుర్బుద్ధితో ఒక తాయెత్తునిచ్చి ఇది కట్టుకుంటే నీకు మేలు జరుగుతుందని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె తర్వాత ఆ తాయెత్తు కట్టుకోవడం మర్చిపోయి ఇంటిలో రుబ్బురోలు మీద పెట్టి ఇంటి పనుల్లో నిమగ్నమై ఉండగా పొద్దుకూకింది. ఆమె భర్త ఇంటికి వచ్చాడు. ఆశ్చర్యంగా కుటుంబ సభ్యులందరూ చూస్తుండగానే ఆ రోలు గెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. అప్పుడు వారు దానిని గమనించి ఆ రుబ్బురోలుని ఆపబోగా వారి ప్రయత్నం ఫలించలేదు. రుబ్బురోలు ఎటు వెళ్తుందో చూద్దామని దానిని వెంబడించారు. అది వీధి చివర శ్మశానములో ఆ ఇల్లాలికి తావి తావీజిచ్చిన సాధువు దగ్గర ఆగింది. జరిగినదేమిటో తన భర్త బంధువులకు చెప్పి తానెంత విపత్తు నుంచి బయటపడిందో అని అనుకుంది. అది వశీకరణ యంత్ర మహిమ కనుక క్షుద్రదేవతలను ఉపాసించే వారిచ్చిన విభూతులు తాయెత్తులు తీసుకోరాదని పెద్దలు చెప్తారు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుద్దాం.